విలాప వాక్యాలు 3వ అధ్యాయము 22, 23 వచనాలు చదువుదాం. యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచుచు ఉన్నది గనక మనము నిర్మూలము కాకున్న వారము. It is of the Lord's mercies that we are not consumed, because his compassion fail not. ఆయన కనికరము ఎన్నడూ కూడా ఒకరోజు కాదు, 2 రోజులు కాదు, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నాడు యేసు ప్రభువారు. ఆయన కృప, ఆయన కనికరం, ఆయన జాలి, దయ, ప్రేమ, వాత్సల్యత అన్నీ కూడా ఒకే రీతిగా ఉన్నాయి, ఎప్పటికీ ఆయన మారనివాడు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మార్పు లేనివాడు. మనుషుడు మారిపోతాడు, ఆస్తులను బట్టి, అంతస్తులను బట్టి, పరిస్థితులను బట్టి మారిపోతాడు. కానీ పిల్లారా, దేవుడు మారనటువంటి వాడు. ఆయన భూమి ఆకాశాలకు సృష్టికర్త, సర్వ సృష్టికి, సముద్రానికి దానిలో సమస్తాన్ని సృష్టించిన వాడు.